ఈరోజు నంద్యాల పట్టణ వెజిటబుల్ మార్కెట్ సంబంధించి ఆక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఇవి ప్రతి ఏడాది ఏప్రిల్ మాసానికి ముందుగానే జరగాల్సింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆక్షన్ జరగలేదు. ఈ యొక్క మార్కెట్ ఆక్షన్స్ అన్నీ కూడా ఫైనాన్షియల్ ఇయర్ ఆధారంగా జరుగుతుంటాయి. అడ్మినిస్ట్రేషన్ రీజన్స్ వల్ల జరగకపోవడం వల్ల దాన్ని మళ్ళీ ఈరోజు తిరిగి నిర్వహించడం అయింది. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ 30 వరకు 6 నెలల కాలం గడిచింది. ఈ కాలాన్ని మినహాయించి అంతకుముందు జరిగినటువంటి హైయెస్ట్ బిడ్దారులు ఎవరైతే ఉంటారో దాన్ని 3 ఇయర్స్ యావరేజ్గా పెట్టుకొని ఈరోజు యావరేజ్ చేసి రౌండెడ్ చేసి ఆక్షన్ వేయడమైంది. కొంతమంది పార్టిసిపేట్ అయ్యారు. పార్టిసిపేట్ అయ్యి హైయెస్ట్ బిడ్డర్గా హర్షద్ అనేటువంటి ఆయన సక్సెస్ బిడ్డర్గా ఉన్నారు. ఈ యొక్క అంశాన్ని నెక్స్ట్ సమావేశంలో, కౌన్సిల్ సమావేశంలో ప్లేస్ అయిపోతున్నాం. కౌన్సిల్ వారు ఇచ్చేటువంటి రిజల్యూషన్కు అనుగుణంగా తర్వాత తదుపరి చర్యలు ఉంటాయి. ఈ కార్యక్రమంలో ఈ యొక్క ఆక్షన్ ఇవన్నీ వేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా గౌరవ మంత్రివర్యుల వారు సో ఏదైనా కానీ ఒక పద్ధతి ప్రకారం గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించండి. అవి గిన ఫాలో అయితే కనుక ఎక్కడ కూడా ఇష్యూస్ ఉండవు అనేసి ఆదేశాలు ఇచ్చున్నారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఒకసారి ఆక్షన్ అయ్యే ముందుగా వచ్చినటువంటి సో వాళ్ళందరితో కూడా ఒకసారి మాట్లాడి గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి చెప్పి వాళ్ళ యొక్క సమ్మతి కూడా, అంటే ఎట్లాంటి అసంతృప్తి అనేటువంటి ఏమి లేకుండా ట్రాన్స్పరెన్సీ పద్ధతిలో ఈ యొక్క వేలం అయింది విషయం. సో ఇదంతా కూడా కవరేజ్ కూడా ఉంది. సో ఈ విషయంలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వచ్చేటువంటి సమావేశంలో ఈ సబ్జెక్ట్ను ప్లేస్ చేయబోతున్నాం. సక్సెస్ అయిన వెంటనే వాళ్ళకు ఆర్డర్స్ ఇస్తాం. ఇచ్చినాక వాళ్ళు మార్కెట్ కిస్తీలు ఏవైతే ఉన్నాయో అవి ఆ ప్రకారంగా వసూలు చేయాల్సి ఉంటుంది.
గజెట్లో ఏ రేట్లు అయితే ఉంటాయో ఆ రేట్లను క్రాస్ చేసి ఎవరు కూడా వసూలు చేయడానికి అయితే కనుక స్కోపే లేదు. అదేవిధంగా గజెట్లో చెప్పినటువంటి ఐటమ్స్కు సంబంధించి మాత్రమే ఆ యొక్క కిస్తీలు వసూలు చేయాలి, కానీ అందులో లేనివి వసూలు చేస్తే కనుక ఎక్కడ కూడా ఒప్పుకునేది లేదు. ఈ విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తున్నాం. ఈ విషయాన్ని కూడా గమనించాల్సి కోరుతున్నాం.